ఒకప్పుడు ఇక్కడి నుండి లేచిన ఘనమైన దైవజనులు వారి శక్తి కలిగిన కార్యాలు ఎందుకంటే ఈ మెకలరన్ హై స్కూల్లోనే డానియల్ గారు ఎల్ఈఎఫ్ స్థాపకులు డానియల్ గారు ఎంతమందికి తెలుసు చేతులు ఇస్తారా తెలియని తరం ఉన్నారు ఇక్కడ తెలియని తరం ఉన్నారు చాలా దుఃఖకరం ఇదే కాకినాడలో ఇదే మెక్లరన్ హై స్కూల్లో డానియల్ గారు ఎల్ఈఎఫ్ స్థాపకులు వారు కుమారు కుమారులు జాష్వా డానియల్ గారు వారి దగ్గరకు వచ్చారు మా నాన్నగారు ఆ జాషువ డానియల్ గారు స్నేహితుడు మా తాతయ్య కాలేజ్ మేటు ఆయన ద్వారంగా ఆ డానియల్ గారు గారి ద్వారంగా మా నాన్నగారు రక్షించబడ్డారు ఆయన సేవలో పది సంవత్సరముల దర్బీదు తీసుకున్నారు అక్కడ వారుసు ఇక్కడ ఉన్నాను బట్ దెన్ యుగటింగ్ ఒకప్పుడు ఒక గొప్ప మ్యాన్ ఆఫ్ గాడ్ ఎంత గొప్ప అపూస్తులు ఎంత గొప్ప వరములు ఎన్ని గొప్ప సాధు సుందర సింగ్ గారు వచ్చి ఆయనని ఇక్కడ కలిచారు తెలుసా తెలియదు ఈ తరానికి సాధు సుందర సింగ్ గారు తెలుసా తెలియదు లోక సెలబ్రిటీలు తెలుసు తెలిసి అలాగైపోతుంది అది ఎందుకంటే నేను చెప్పింది ఒక్క సేవకుడి గురించి ఒక్క దైవిద్యుడి గురించి ఒక్క ఉపమానం చెప్తున్నాను ఈ కాకినాడ అలాంటి గొప్ప విన్నోలేజ్